మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వంగి వంగి దండాలు పెడుతున్నాడు ఢిల్లీకి వెళ్ళి. ఏం ముసుగు, ఏం నాటకం? జాతీయ హోదా ముసుగులో ఒకట తెలంగాణ జాతికి ద్రోహమే చేయడం కాకుండా నడిమి వంగిపోయేలా దండం పెడుతున్నాడు. పద్దెనిమిది మాసాల తర్వాత ఢిల్లీ ఉంది. ఎప్పుడు? Dubbaka by election, G H M C elections అయిపోయిన తర్వాత పోయాడు. ఎవరికి మొట్టమొదటి ఎవరిని కలిశాడు? హోమ్ మినిస్టర్ని. ఎందుకు? తన అవినీతిని బయటపెట్టకండి అని ప్రాధేయపడడం చాలా స్పష్టంగా కనపడుతుంది. మోడీ గారికి కలిసి ఏం చెప్పాడు? ప్రాజెక్టులకు జాతీయ హోదా కావాలంటున్నాడు. ఓహో, ఏడు సంవత్సరాల తర్వాత ఈ ముఖ్యమంత్రి గారికి జాతీయ హోదా గురించి గుర్తొచ్చి దేనికి అడుగుతున్నాడు? కాళేశ్వరం ప్రాజెక్టుకు, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు. అయ్యా కేసీఆర్ గారు, పాలమూరు పాలమూరు ప్రాజెక్టుకు కానీ కాళేశ్వరం ప్రాజెక్టుకు కానీ మీ డిపిఆర్లు కేంద్ర ప్రభుత్వం సబ్మిట్ చేశారా? మీ డిపిఆర్లు వెబ్సైట్లో ఉంచారా? మీ డిపిఆర్లు మీ అల్మారాలోనే ఉన్నాయి కదా, పబ్లిక్ హియరింగ్లో బయట పెట్టారా? లేదే. డిపిఆర్లు ఇవ్వకుండా, కేంద్ర ప్రభుత్వ అనుమతులు తీసుకోకుండా జాతీయ హోదా అడగడంలో ఈ నాటకం ఏమిటి? నేను అడిగాను, కేంద్ర ప్రభుత్వం ఇవ్వట్లేదు అని మళ్ళీ చెప్పడానికా? పొన్నాలతో పెట్టుకుంటే గతంలో అయినట్టు తగ్గిపోవాల్సి వస్తుంది. ఏం మాట్లాడుతున్నావు? జాతీయ హోదా కావడానికి రెండు ప్రాజెక్టులకు ఆ అనుమతులు అంటే ఎట్లా వస్తుంది అనుకుంటున్నావు? ఎవరికి తెలీదా? నిపుణులు లేరా? నువ్వు ఎక్కడికి వెళ్ళావు? ఢిల్లీ వెళ్ళావు. ఢిల్లీ వెళ్ళి ఏం మాట్లాడుతున్నావు? జాతీయ హోదా అడిగాను. అయ్యా నువ్వు ముఖ్యమంత్రి కదా, ఏడు సంవత్సరాల నుంచి అడగలేదు కదా, ఇప్పుడేమంటున్నావు? అడుగుతున్నానన్నావు. ఈ అడగడానికి అడగడంతో రాదు అని తెలుసు, వాళ్ళు ఇవ్వరని నీకు తెలుసు, వాళ్ళు ఇవ్వలేరు కూడా, మనం సబ్మిట్ చేయకుండా ఇవ్వలేరు, అది పక్కన పెడదాం. మరి ఏడు సంవత్సరాల తర్వాత కూడా పునర్విభజన చట్టంలోని అంశాలను, ప్రావిజన్స్ని అమలు చేయమని ఎందుకు అడగట్లేదే? గతంలో మోడీ గారిని పిలిచి ఏం మాట్లాడావు? వంగి వంగి దండం పెట్టి ఆప్కా ప్యార్ చాహియే అన్నావు. స్టీల్ ఫ్యాక్టరీ కానీ, కోచ్ ఫ్యాక్టరీ కానీ, తర్వాత మిగతా విషయాలు, జాతీయ ప్రాజెక్ట్ కానీ ఇవి పునర్విభజన చట్టంలో ఉన్నాయి, రాలేదే, అడగలేదే, అన్నిటికీ మద్దతు పలుకుతున్నావే. ఇవాళ ముఖ్యమంత్రి అక్కడికి వెళ్ళాడు, అధికారి కింద వెళ్ళాడు, సొంతంగా కాలేదు. మరి వ్యక్తిగతంగా ఎందుకు కలుస్తున్నాడు? ఈ దొంగతనం దేనికి? అధికారులు ఎవరు ఉండరు, నిమిషం నిమిషం ప్రోగ్రాము రాదు, తర్వాత సలహాదారులు ఉండరు, నిపుణులు ఉండరు. ఏదో మాట్లాడని మీడియాకు లీక్ ఇవ్వడమే కానీ మీడియా ముందుకు వచ్చే మాట్లాడే ధైర్యం ఉందా? లేదే. అంటే ఏమన్నట్టు ఈ మా ఈ మాదిరిగా ఆగమేఘాల మీద హోంమంత్రిని కలవడం, తెలంగాణ కోసం ఏమన్నాడైనా దేవునితోనైనా కొట్లాడుతాను అన్నాడు మహానుభావుడు. దేవునితో కొట్లాడతాడట. ఢిల్లీలో భూకంపం సృష్టిస్తానన్నావు. బీజేపీ ఇతర మిగతా పక్షాలతో ఓ ఫెడరల్ ఫ్రంట్ కడతానన్నావు. మోడీ పెద్ద మొనగాడా అన్నావు, అవునా? అనలే అన్నావు కదా. మరి ప్రాంతీయ పార్టీల బలమేందో చూపిస్తానని నమ్మబలికావు కదా, గొప్ప చెప్పావు కదా. ఢిల్లీ తెలంగాణ ప్రజలను ఉద్దేశించి ఏం మాట్లాడావు? ఢిల్లీకి గులాం అవుతారా, గల్లీలో గులాబీ కావాలా అని పెద్ద పెద్ద మాటలు చెప్పినావు కదా. ఈరోజు కేసీఆర్ గారు నువ్వెందుకు గులాంగిరి చేస్తున్నావో, వంగి వంగి దండాలు ఎందుకు పెడుతున్నావో చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది నీ ఆత్మగౌరవం కోసం కాదు, నీ ఆత్మగౌరవం ఎన్నడో నాశనం అయింది, తాకట్టు పెట్టినావు. కానీ తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడుతున్నట్టుగా చాలా స్పష్టంగా తెలిసిపోతున్నది. పునర్విభజన చట్టంలో అంశాలు తీసుకురాలేదు, ఆయనకేమో నూటికి నూరు విధాలు మాట్లాడావు. మన ధనిక రాష్ట్రం అని చాలా గొప్పగా చెప్పావు. ధనిక రాష్ట్రం మనమే కేంద్ర ప్రభుత్వానికి ఇస్తున్నాం, మన వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాలా అనే అతనివి వరద సాయం గురించి పదమూడు వందల కోట్లకు ఎందుకు ప్రాధేయపడ్డావు? ఓకే, ప్రాధేయపడ్డావు. వరద సాయం కోసం ఏం ఏం చేసావు? వరదల్లో ఎవరైనా పరామర్శించావా? ప్రజలకు సానుభూతి కల్పించావా? కష్టకాలంలో ఎంబడున్నావా? ఎవరో చనిపోతే నిజామాబాద్ దాకా పోతావు, ఎవరో చనిపోతే ఇక్కడెక్కడికో పోతావు. తర్వాత దుబ్బాక ఎలక్షన్లో అక్కడ మాట్లాడకుండా పక్కన ఉండి ఏది ఆ రైతు వేదికల మీద ఏమేమో మాట్లాడావు. జిహెచ్ఎంసీ ఎలక్షన్లో ఏం మాట్లాడావు? వీటికైతే టైం ఉంటుంది. ఇప్పుడు మాత్రం ఢిల్లీకి పరిగెత్తిపోయినావు వెంటనే వారం రోజుల్లో ఈ పరిణామాల నేపథ్యంలో. అందుకోసం ఇది మంచిది కాదనే మాటతోటి ఈ మోసం దగాకోరు నాటకాలు బంద్ చేయమని. తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతులు, తెలుగు కలవాళ్ళు, విజ్ఞులు, ఓపిక ఉంది వాళ్ళకి, అవకాశం ఇచ్చారు, అవకాశాన్ని దుర్వినియోగం చేస్తున్నావు. నీ కోసం, నీ కుటుంబం కోసం ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా అవినీతికి పాల్పడి నీ చిట్టా అదేదో సీతాకోక చిలుక, ఏదో చిలుక అంటారు కదా, ఏం చిలుక, పచ్చడి, అదేదో శ్రీరామ చిలుక, అక్కడెక్కడో సప్త సముద్రాల అవతల ఏదో చెట్టు మీద ఆ ఓ కొమ్మ మీద ఉన్నది, దాన్ని పట్టుకొని వస్తే ఇది అవుతుంది అని వెనకట అనేది కాదు. ఇప్పుడు మోడీ గారి చేతుల్లో, సిబిఐ చేతుల్లో ఉంది. గతంలోని కేసులు పక్కన పెట్టు, ఏం చేతులు ఉన్నాయి? ఏ ఏమున్నది చేతుల్లో? నీ విద్యుత్ కొనుగోళ్ళు, నీ కాళేశ్వరం ప్రాజెక్టు, పాలమూరు ప్రాజెక్టు అవినీతి, అదేవిధంగా మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, ఇంకా ఎన్ని ఉన్నాయి? చాలా ఉన్నాయి. ఇవన్నీ వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు, ఒత్తేస్తారు.
వాళ్ళేమో రాజకీయ అవసరాల కోసం, మద్దతు కోసం నాటకం ఆడుతున్నారు. వీళ్ళు కూడా మన ఎన్నికల్లో బీజేపీ నాయకులు ఏమన్నారు? మీ చిట్టా మా చేతిలో ఉంది, మీ అవినీతి పరుడు అని అన్నారు. మరి ఎందుకు సిబిఐకి ఎందుకు అప్పచెట్టలేదు? ఎందుకు కేసులు పెట్టట్లేదు? ఎందుకు విచారణ చేయట్లేదు? దొందుతోందే. వాళ్ళకేమో రాజకీయంగా కావాలి, ఈయనకేమో తన బతుకు కోసం కావాలి. తెలంగాణ ప్రజలు ఎక్కడ పోయినా పర్వాలేదు, తెలంగాణ రాష్ట్రం ఎక్కడ పోయినా పర్వాలేదు. అందుకోసం చైతన్యవంతులు, విజ్ఞులైన తెలంగాణ ప్రజలు ఈ రెండు పార్టీల నాటకాలను గుర్తించమని. అధికారం దేనికోసం? అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం. అభివృద్ధి సంక్షేమాన్ని పక్కన పెట్టి ఈయనేమో తన కుటుంబం, తనకు మేలు కలగాలని చూస్తున్నాడు. వాళ్ళేమో వాళ్ళ ప్రభుత్వం నిలబెట్టుకోవడానికి చేసే కార్యక్రమాలు చేస్తున్నారు. ఈయన అవసరాన్ని ఈయన మద్దతు కూడా కడుతున్నారు. అందుకోసం ఈ రెండు పార్టీల కుతంత్రాలను గమనించమని తెలంగాణ ప్రజలను కోరుకుంటున్నాను.